Hi friends, welcome to A N S facts. Friends, మనమందరం దేవుడి దర్శనం కోసం మన దేశంలో ఉన్న ఎన్నో ఆలయాలకు వెళ్తుంటాం. దైవ దర్శనం తర్వాత ప్రసాదం స్వీకరించి కాసేపు అక్కడే ఉండి తిరిగి వెళ్ళిపోతాం. అయితే ఆ దేవాలయాల వెనుక చాలా రహస్యాలుంటాయి. వీటి గురించి తెలుసుకునడంలో చాలామంది ఆసక్తి చూపిస్తారు. దేవుళ్ళు దేవతలు నడియాడే పవిత్ర భూమి మనది. అందుకే ప్రతి వీధిలో కూడా ఒక గుడి ఉంటుంది. అయితే అన్ని గుళ్ళు ఒకేలా ఉండవు. కొన్ని వైవిధ్యంగా ఆశ్చర్యం కలిగిస్తాయి. కొన్నిటి చరిత్ర నమ్మశక్యం కాదు. వాటి గురించి తెలుసుకుంటే అసలు ఇలాంటి ఆలయాలు కూడా మన దేశంలో ఉన్నాయా అనిపిస్తుంది. ఇంకొన్ని గుళ్ళైతే వాటిలో జరిగే ఆచారాలు సాంప్రదాయాలను చూసి ఆశ్చర్యపోక తప్పదు. అలాంటి కొన్ని విచిత్రమైన దేవాలయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెంబర్ వన్, కొడంగల్లూరు భగవతి ఆలయం. ఈ దేవాలయం కేరళలో ఉంది. ఈ దేవాలయంలో కాళికాదేవి ప్రతిరూపమైన భద్రకాళిదేవి ఉంది. సాధారణంగా మనం ఏ గుడికి వెళ్ళినా దేవుణ్ణి కీర్తిస్తాం. అదే ఈ గుడికి వెళ్తే మాత్రం దేవుణ్ణి తిట్టాల్సిందే. ఇదే ఈ కొడంగల్లూరు భగవతి ఆలయం యొక్క ప్రత్యేకత. ప్రతి సంవత్సరం ఇక్కడ భరణి పండుగ సమయంలో ఏడు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి. ఆ టైంలో భక్తులు కత్తులతో ఎంటర్ అవుతారు. భద్రకాళి అమ్మవారిని నానా తిట్లు తిడతారు. ఇలా తిట్టడమే కాదు, భక్తి గీతాల రూపంలో కూడా తిట్టిపోస్తారు. పూనకం వచ్చినట్లు ఊగిపోతూ గుడిపైకి రాళ్ళు విసురుతారు. ఇక్కడ పూజా కైంకర్యాలు, కొబ్బరికాయలు కొట్టడాలు లాంటివి ఉండవు. ఏడు రోజులు ఉత్సవాల తర్వాత వారం పాటు ఈ ఆలయాన్ని మూసివేస్తారు. ఆ టైంలో రక్తపు మరకలను శుభ్రం చేస్తారు. ఇలా వింతైన ఆచారాలు పాటిస్తే ఆ కాళికాదేవి అనుగ్రహం వాళ్ళ మీద ఉంటుందని వాళ్ళ నమ్మకం. నెంబర్ టూ, దేవ్జీ మహారాజ్ మందిర్. ఈ దేవాలయం మధ్యప్రదేశ్ రాష్ట్రం బేతుల్ జిల్లాలోని మలజ్పూర్ గ్రామంలో ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం దెయ్యాల ఉత్సవం నిర్వహిస్తారు. దాన్నే అక్కడి వారు భూత్కా మేళా అని అంటారు. ఈ వార్షిక దెయ్యాల ఉత్సవం దాదాపు మూడు వారాల పాటు జరుగుతుంది. ఈ సమయంలో చాలామంది ప్రజలు తమ శరీరంలో ఉన్న దెయ్యాలు, ప్రేతాత్మలు, దుష్టశక్తుల నుండి బాధపడేవారు వాటి నుండి బయటపడడానికి ఈ గ్రామానికి పెద్ద సంఖ్యలో వస్తారు. ప్రేతాత్మలు, దుష్టశక్తుల నుండి బయటపడడానికి ఆలయంలో ఉన్న దేవ్జీ సహాయం చేస్తారని ఇక్కడ ప్రజలు నమ్ముతారు. అయితే దుష్టశక్తుల నుండి బయటపడాలని ఇక్కడకు వచ్చే స్త్రీలను జుట్టు పట్టుకొని చీపుర్లతో దారుణంగా కొట్టి వాళ్ళ చేతిపై కర్పూరం వెలిగించి దయ్యాలను వదిలించడం ఇక్కడి ప్రత్యేకత. అలా కర్పూరం వెలిగించినప్పుడు అక్కడ ఉన్న వారంతా గురు మహారాజ్ దేవ్కి జై అంటూ నినాదాలు కూడా చేస్తారు. అయితే ఇక్కడ భూత వైద్యానికి భక్తుల నుండి ఎలాంటి ఛార్జీలు వసూలు చేయరు. సాధారణంగా ఈ దేవ్జీ ఆలయంలో సమస్య పరిష్కారమైన వారు బెల్లంను సమర్పించడం ఎప్పటి నుంచో ఇక్కడ ఆనవాయితీ. నెంబర్ త్రీ, బ్రహ్మ దేవాలయం. ఈ బ్రహ్మదేవుని దేవాలయం రాజస్థాన్లోని పుష్కర్లో ఉంది. ఈ బ్రహ్మ ఆలయం హిందూ మతంలో అపారమైన ప్రాముఖ్యతను కలిగి ఉన్న పవిత్రమైన పుష్కర్ సరస్సుకు దగ్గరగా ఉంది. హిందూ సృష్టికర్త అయిన బ్రహ్మకు అంకితమైన దేవాలయాలు చాలా తక్కువ. ఎందుకంటే తల్లి పెట్టిన శాపం వల్ల ఎక్కడా పూజింపబడడు. అందువల్ల ఈ ఆలయం భక్తులకు చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఈ ఆలయాన్ని జగత్పిత బ్రహ్మ మందిర్ అని కూడా పిలుస్తారు. ఈ దేవాలయం మొత్తం పాలరాయితో కట్టబడి గోడలంతా వెండి నాణేలతో అంటించి ఉంటాయి. అయితే ఔరంగజేబ్ భారతదేశాన్ని పాలిస్తున్న సమయంలో చాలా హిందూ దేవాలయాన్ని ధ్వంసం చేశాడు. ఈ విధంగానే రాజస్థాన్లోని పుష్కర్లో కూడా చాలా దేవాలయాలను ధ్వంసం చేశాడు. అయితే ఈ బ్రహ్మ దేవాలయం ఔరంగజేబ్ కంటపడినా కూడా చెక్కు చెదరకుండా ఉండే దేవాలయం ఇది ఒక్కటే. మన దేశంలో ఉన్న తీర్థాల్లో అతి పవిత్రమైనది ఈ పుష్కర్ తీర్థమేనని చాలామంది భావిస్తారు. నెంబర్ ఫోర్, మెహందీపూర్ బాలాజీ దేవాలయం. ఈ దేవాలయం రాజస్థాన్లోని దౌసా జిల్లాలో ఉంది. సాధారణంగా మనం ఏదైనా గుడికి వెళ్తే మనసు చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. కానీ ఈ గుడిలో అడుగు పెడితే కాళ్ళు చేతులు వణికిపోతాయి. అంతేకాకుండా అరుపులు, కేకలు, పూనకంతో ఊగిపోయే జనాలు, వామ్మో! ఇండియాలో ఏ ఆలయంలో కూడా కనిపించని ఇటువంటి భయంకరమైన దృశ్యాలు ఈ ఆలయంలో మనం చూడవచ్చు. అయితే ఈ గుడిలో బాలాజీ అంటే అందరూ వెంకటేశ్వర స్వామి ఉంటాడని అనుకుంటారు. కానీ ఇక్కడ శ్రీ ఆంజనేయ స్వామి ఉంటాడు. అయితే ఈ ఆలయంలో ఎక్కువగా దయ్యాలను వదిలించుకోవడానికి భక్తులు వస్తుంటారు. అయితే ఆ ఆలయంలోని విగ్రహాన్ని చూడగానే దయ్యాలు పారిపోతాయని అక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ కఠినమైన పనుల ద్వారా దయ్యాన్ని వదిలిస్తారు. చాలా వేడిగా ఉన్న నీళ్లు శరీరంపై పోయడం, తాడుతో తలక్రిందులుగా వేలాడదీయడం, గోడకు కట్టేయడం, ఇలా ఈ దేవాలయంలో ఇటువంటి కఠినమైన పనులు చేయడం ద్వారా దుష్ట శక్తుల నుండి బాధితులను బయటపడేస్తాయని ఇక్కడ నమ్ముతారు. ఈ ఆలయంలో ప్రసాదం కూడా ఇవ్వరు. అలాగే ఆలయం నుండి బయటకు వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదు. ఒకవేళ వెనక్కి తిరిగి చూస్తే దుష్ట శక్తులు దీన్ని ఆహ్వానంగా తీసుకుని శరీరంలోకి ప్రవేశిస్తాయని నమ్ముతారు. నెంబర్ ఫైవ్, కామాఖ్యదేవి ఆలయం. భారతదేశంలో ఉన్న అత్యంత మహిమాన్విత ప్రదేశాల్లో ఒకటైన అస్సాంలోని గువాహటికి దాదాపు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న నీలాచల్ కొండలపై ఈ గుడి ఉంది. భారతదేశంలోని యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఇది కూడా ఒకటి. ఈ దేవాలయంలో శివుడి భార్య అయిన సతీదేవి యొక్క యోనిని పూజిస్తారు. కామం అంటే కోరిక అని అర్థం. భక్తులు కోరిన కోరికలు తీర్చే దేవత కాబట్టే ఈ అమ్మవారిని కామాఖ్య అని పిలుస్తారు. ఈ క్షేత్రానికి ఉన్న మరో ప్రత్యేకత ఏంటంటే కామాఖ్య అమ్మవారికి ప్రతి ఏటా జూన్లో అంటే ఆషాఢ మాసంలో ఋతుస్రావం జరుగుతుంది. ఆ సమయంలో మూడు రోజుల పాటు గుడిని మూసేస్తారు. ఋతుస్రావం పూర్తయిన తర్వాత నాలుగో రోజు తిరిగి తెరుస్తారు. తర్వాత అక్కడ అంబుబాచి మేళా అనే పండుగను జరుపుకుంటారు. ఆ సమయంలో భక్తులు అమ్మవారికి ఎర్రటి వస్త్రాలు ధరించి తమ భక్తిని వ్యక్తపరుస్తారు. ఆ సమయంలో అమ్మవారిని ఏదైనా కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుందని అక్కడ భక్తులు నమ్ముతారు. ఆ దేవాలయంలో అమ్మవారి యోని భాగంలో నుంచి వచ్చే నీటిని తీర్థంగా ఇస్తారు. ఈ దేవాలయం ఎన్నో మహిమలున్న దేవాలయం కాబట్టి ఇక్కడికి ప్రతి ఏటా లక్షలాది మంది భక్తులు వస్తుంటారు. నెంబర్ సిక్స్, కాలభైరవనాథ్ దేవాలయం. ఈ ఆలయం ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉన్న ఒక హిందూ దేవాలయం. ఈ దేవాలయం వారణాసిలో పురాతనమైనది. ఈ ఆలయంలోని దేవుణ్ణి మహాశివుని యొక్క ప్రతిరూపంగా భావిస్తారు. సాధారణంగా ఏ గుళ్ళోనైనా స్వీటో హాటో ప్రసాదంగా పెడతారు. ఈ టెంపుల్లో మాత్రం మద్యాన్ని ప్రసాదంగా ఇస్తారు. అవును ఫ్రెండ్స్, మీరు విన్నది నిజమే. ఇక్కడ నైవేద్యంతో సహా దేవుడికి సమర్పించే ప్రతి దాన్ని కూడా మద్యంతోనే తయారు చేస్తారు. అది కూడా విస్కీ లేదా వైన్తో చేస్తారు. దాన్నే ప్రసాదంగా భక్తులకి ఇస్తారు. మామూలుగా ఆలయాల చుట్టుపక్కల షాపుల్లో పువ్వులు, స్వీట్లు వంటివి అమ్మడం కామన్.
కానీ ఈ టెంపుల్ దగ్గర మాత్రం ఏ షాపుకు వెళ్ళినా మద్యమే అమ్ముతారు. ఈ ఆలయంలో ఒక దీపస్తంభం ఉంది. ఇది భక్తుల యొక్క కోరికలు తీరుస్తుందని అందరూ నమ్ముతారు. ఇక్కడ కాలభైరవుని పూజించే విధానం అఘోర ఆచారాలకు దగ్గరగా ఉంటుంది. ఈ ఆలయంలోని పెయింటింగ్స్ మాల్వా శైలిలో ఉంటాయి. ఇలాంటివన్నీ ఈ ఆలయంలో మాత్రమే చూడవచ్చు. నెంబర్ సెవెన్, దేవరగట్టు ఆలయం. ఈ దేవాలయం ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ఉంది. ఈ ఆలయం అతి పురాతనమైన చరిత్ర కలిగి ఉన్న దేవాలయం. ఈ దేవాలయంలో సాక్షాత్తు ఆ పరమశివుని ప్రతిరూపమైన మాలమల్లేశ్వరుడు కొలువై ఉన్నాడు. భారతదేశంలో ఎంతో ప్రసిద్ధి చెందిన పురాతన దేవాలయాల్లో ఈ దేవరగట్టు ఆలయం కూడా ఒకటి. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం దసరాకు ఘనంగా ఉత్సవాలు చేస్తారు. దసరా రాత్రి వేళ చుట్టుపక్కల గ్రామాలు, ఊళ్ళ నుంచి వేల సంఖ్యలో భక్తులు ఈ దేవాలయానికి తరలివచ్చి కర్రలతో ఇష్టం వచ్చినట్లుగా కొట్టుకుంటారు. ఆ రోజు అర్ధరాత్రి మల్లేశ్వర స్వామి మల్లమ్మ విగ్రహాలను కొండపై నుంచి కిందకు తీసుకొస్తారు. ఆ సమయంలోనే భక్తులు దాడులు చేసుకుంటారు. ఇలా పురుషులు రాత్రంతా తమ రక్తాన్ని చిందించి వాళ్ళ భక్తిని వ్యక్తపరుస్తారు. దీన్నే అక్కడ దేవరగట్టు బన్నీ ఉత్సవం అని కూడా అంటారు. ఇలా ఎందుకు జరుపుకుంటారంటే మాల మల్లేశ్వరుడి చేతిలో రాక్షసులు హతమైన సందర్భంగా స్థానికులు ఏటా దీన్ని విజయదశమి నాడు నిర్వహిస్తున్నారు. అయితే ప్రభుత్వం ఇలా చేస్తే ప్రాణాలకు ప్రమాదం అని చెప్పి చేయకండి అని చెప్తున్నా కూడా స్థానికులు ఆపట్లేదు. తమకు ఏమీ కాదని ఆ పరమేశ్వరుడు తమను కాపాడుతారని స్థానికులు బలంగా నమ్ముతారు. నెంబర్ ఎయిట్, స్తంభేశ్వర్ మహాదేవ్ ఆలయం. భారతదేశంలో ఎంతో ప్రసిద్ధి చెందిన దేవాలయాల్లో ఇది కూడా ఒకటి. ఈ దేవాలయం గుజరాత్లోని అరేబియా సముద్రంలో ఉంది. ఈ దేవాలయంలో పరమశివుడు కొలువై ఉన్నాడు. అయితే ఈ ఆలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇది రోజులో కొన్ని గంటలు మాత్రమే కనిపిస్తుంది. తర్వాత అంతా మునిగిపోయి ఉంటుంది. సముద్ర తీరంలో నిర్మించిన ఆలయాలు కాలక్రమేణా మునిగిపోవడం సహజమే. నీటి మట్టం తగ్గి ఆ ఆలయం బయటపడినప్పుడు భక్తులు వెళ్ళి దర్శనం చేసుకోవడం కూడా సహజమే. కానీ అలల తాకిడికి అనుగుణంగా ఆలయం అదృశ్యమైపోతూ అంతలోనే కనిపిస్తూ ఉండే అరుదైన దృశ్యం చూడాలంటే మాత్రం గుజరాత్లో ఈ స్తంభేశ్వర ఆలయాన్ని దర్శించాల్సిందే. అలలు తక్కువగా ఉన్నప్పుడు ఒక్కొక్క అంగుళమే ఈ ఆలయం బయటపడుతూ భక్తులు అందులోకి వెళ్లే అవకాశం లభిస్తుంది. మళ్ళీ అదే క్రమంలో నిదానంగా సముద్రంలోకి మునిగిపోతుంది. ఈ విధంగా ఆలయం బయటకు రావడం దగ్గర నుంచి సముద్ర గర్భంలోకి వెళ్ళిపోవడం వరకు మొత్తం ఈ దృశ్యాన్ని చూసేందుకు భక్తులు ఉదయం నుంచి సాయంత్రం వరకు తీరం వద్దనే వేచి ఉంటారు. ఇవి ఫ్రెండ్స్ మన దేశంలో ఉన్న కొన్ని విచిత్రమైన దేవాలయాలు. వీటి గురించి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.